Hi everyone, welcome back to one more video. చూడండి, కుక్కర్లో మట్టికాయ కర్రీ ఈజీగా అయిపోతుందన్నమాట. ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను ఇప్పుడు. త్వరగా అయిపోతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. కుక్కర్లో చేసుకోవడం వలన పొద్దున హడావిడి లేకుండా త్వరగా చేసేయచ్చు మనం ఈ కర్రీస్, చపాతి కానీ రొట్టె కానీ. ఇంకా ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మట్టికాయలన్నీ ఒలుచుకొని నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, చూపిస్తాను ఈ విధంగా. ఇంకా నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను ఈ మట్టికాయలని. ఇంక ఇందులోకి టమోటా, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు కుక్కర్లో కదా చేసేది. ఇంక కుక్కర్లో ఆయిల్ వేసి పెట్టాను. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఇంకా అలాగే ఉల్లిపాయ, కరివేపాకు వేసేసి ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది కుక్కర్లో అయితే, పొద్దున హడావిడి లేకుండా చేసేయచ్చు. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇంకా టమోటాలు కూడా వేసేసుకొని కొంచెం పసుపు, కల్లుప్పు కొంచెం వేసేసుకొని బాగా కలిపి టమోటాలను అయితే మగ్గించుకోవాలి. ఇంక ఇవి మగ్గేలోపు మనం ఒలిచి పెట్టుకున్నాం కదా మట్టికాయలను, అవన్నీ ఒక సపరేట్ ప్లేట్లు అయితే తీసి పెట్టుకుందాం. అప్పటికప్పుడు వాటిలోంచి తీసేయలేము. ఇంకొక ప్లేట్లో సపరేట్ తీసి పెట్టుకుంటే ఈజీగా కుక్కర్లో వేసేయచ్చు. చూడండి, టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు, పచ్చివాసన పోయేంత వరకు. ఇంక ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మట్టికాయ ముక్కలను వేసేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కారం అవేమి వేయకూడదు, ఫస్ట్ మొత్తం బాగా కలుపుకోవాలి. టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా బాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి కారం కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకుని నేనైతే ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను, మాకు తగ్గట్టు అయితే వేసాను. ఇంకా అలాగే కొంచెం కొబ్బరి పొడి, కొద్దిగా ధనియా పొడి వేసేసి మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇలా కలుపుకొని మట్టికాయ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వేసామంటే మరి నీరులాగా ఉంటుంది కర్రీ అయితే. మనకి దగ్గరకు ఉండాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. త్వరగా అయిపోతుంది. ఇంకా ఇంకా ఒక పక్క పెట్టేసి ఇంకా చపాతీ చేయాలి. నేనైతే దీంట్లోకి రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది, కానీ రొట్టె పిండి అయిపోయింది, ఇంకా నేను అందుకే చూపించలేదు. విజిల్ వచ్చింది చూడండి, ఇంకా విజిల్ వచ్చేసాయి అనేసి నేను పక్కకు దించేసి చపాతీ అయితే చేసేస్తున్నాను. రొట్టె అయితే చాలా బాగుంటుందండి, నిజంగా చపాతీ కంటే రొట్టెనే బాగుంటుంది. కానీ నేను పిండి లేదు, చూసుకోలేదు, పిండి అయిపోయింది. చూడండి, ఇంకా విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత దగ్గరికి బాగుంది కదా కర్రీ.
మనకి వాటర్ ఎక్కువ వేసుకోకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. రొట్టెలోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందిలేండి. రొట్టెలోకి అయితే సూపర్ ఉంటుంది అసలు. జొన్న రొట్టె మట్టికాయ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయింది. మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను చూడండి. మనం లేట్ అవుతుందేమో కర్రీస్ అనుకుంటాం కదా, కానీ కుక్కర్లో చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. ఏ కర్రీ అయినా కానీ మనకి పొద్దున హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చపాతీ మట్టికాయ కర్రీ అయితే చేశాను. మీరు ట్రై చేయండి, జొన్న రొట్టెలో తినండి, చాలా బాగుంటుంది. తిని చెప్పండి నాకు టేస్ట్ ఎలా ఉంది, చపాతీలో బాగుంటుంది, జొన్న రొట్టెలు బాగుంటుంది. నాకైతే జొన్న రొట్టెనే చాలా బాగుంటుంది ఇందులోకి అయితే. ఇంకా మా పిల్లలకు కూడా నచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేట్ అవుతుంది అనుకోవద్దండి, అసలు కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్లు తెలియపరచండి. మీకు ఏమన్నా ఐటమ్స్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ ఏమన్నా రెసిపీస్ కావాలని అని అడిగితే నేను చేసి పెడతానమాట. Okay friends, bye. Thank you for watching. Bye.